వర్షానగర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ అందరూ ఎంతో సంతోషంగా తమ జీవితాల్ని జీవిస్తూ ఉంటారు. వర్షాకాలం మొదలవబోతోంది. సేటు కొడుకు సుమిత్ ఊర్లో ఒక పెద్ద కొండ మీదకి ఎక్కుతూ ఉంటాడు. ఉన్నట్టుండి తనకి ఒక గుహ కనిపిస్తుంది.
ఈ గుహ ఎంత ఎత్తులో ఎందుకుంది? లోపలికెళ్ళి చూస్తాను.
తనకి ఒక మెరిసే వస్తువు అక్కడ పాతి ఉన్నట్టు కనిపిస్తుంది. దానిని చూసి అతను మనసులో ఇలా అనుకుంటాడు.
ఇది చాలా విలువైన రాయిలా ఉందే. దీన్ని తీసుకెళ్లి నాన్నగారికిస్తాను. ఆయన చాలా సంతోషిస్తారు.
సుమిత్ ఆ విలువైన మెరిసే రాయిని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. దానిని తన తండ్రికి ఇస్తాడు. అదే ఊర్లో రమేష్ అనే ఒక రైతు తన భార్య గీతతో పాటు నివసిస్తూ ఉంటాడు. రమేష్ తన పొలాన్ని దున్నుతూ ఉంటాడు. అంతలోనే వర్షం పడుతుంది. ఇక రమేష్ తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇవాళ చాలా తొందరగా వర్షం వచ్చేసింది. ఏంటి విషయం?
నేను కూడా ఊహించలేదు ఇవాళ వర్షం పడుతుందని. నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. ఈ ఊర్లో ఋతువులు సమయానికి ముందు కంటే గాని వెనక్గాని రావు. సరేలే, మనం ఈ ప్రకృతిని అర్థం చేసుకోలేం కదా.
అవును, మీరు చెప్పింది నిజమే. మీరు కూర్చోండి, నేను ఇప్పుడే మీకోసం వేడివేడి పకోడీలు చేసి తెస్తాను. వర్షం మొదలయ్యి చాలా సమయం అవుతుంది. కాని అది అస్సలు ఆగడమే లేదు. ఏవండి, ఈ వర్షం అసలు ఆగడమే లేదండి.
ఈ వర్షం నా పంటను నాశనం చేస్తుందేమో. ఈ వర్షం అసలు ఎప్పుడు ఆగుతుందో ఏమో.
చూస్తూ చూస్తూ ఒకరోజు, తర్వాత రెండు రోజులు, ఆ తర్వాత మూడు రోజులు ఆగకుండా ఊర్లో వర్షం పడుతూనే ఉంటుంది. దానితో కంగారుపడి ఊరి సర్పంచ్ ఒక పంచాయతీ ఏర్పాటు చేస్తాడు.
ఈ విషయం గురించి మీ అందరికీ తెలుసు. వర్షం అసలు ఆగనే ఆగడం లేదు. ఈ ఊర్లో ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు. నా ఉద్దేశం ప్రకారం ఈ ఊర్లో ఎవరో ఎవరో ఏదో పాపం చేశారు. దానికి శిక్ష మన ఊరందరికీ పడింది. అందుకే నేను నిర్ణయించుకున్నాను, మనందరం కలిసి ఈ ఊర్లో ఉన్న సాధువు ఇంటికి వెళదాం. లేకపోతే ఆగకుండా పడే ఈ వర్షం వల్ల వరదలు వస్తాయి. మీరు చెప్పింది నిజమే. మనందరం ఎలాగైనా సరే ఈ వర్షాన్ని ఆపాలి. లేకపోతే ప్రమాదంలో పడిపోతాం.
ఊరి వాళ్ళందరూ కలిసి సాధువు ఇంటికి వెళ్తారు. వాళ్ళతన్ని అడుగుతారు, అసలీ వర్షం ఎందుకు ఆగట్లేదు అని.
వర్షాకాలం ఎప్పుడూ కూడా అదుపులోనే ఉంటూ ఉండేది. ఎందుకంటే ఒక విలువైన మెరిసారాయి ఎప్పుడూ మన ఊరి కొండ మీద ఉండుండేది. అది మన ఊరి ఋతువులను అదుపులో ఉంచుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఈ వర్షం అసలు ఆగడం లేదు సాధువు గారు. ఇక మీరే చెప్పండి, మేమేం చేయాలి? ఈ వర్షం ఎలా ఆగుతుంది?
పరిష్కారం చాలా సులువైనది. ఎవరైతే ఆ రాయిని దొంగిలించారో వాళ్ళని వెతకండి, దాన్ని మళ్ళీ తీసుకువెళ్ళి అక్కడ పెట్టండి. అప్పుడు వర్షం ఆగిపోతుంది. కానీ మనకి ఎలా తెలుస్తుంది ఆ రాయిని ఎవరు దొంగిలించారో? బాబు, దాని గురించి మీ ఊరి వాళ్లే తెలుసుకోవాలి. ఇందులో నేను మీకు ఎటువంటి సహాయమూ చేయలేను.
అదంతా తెలుసుకుని ఊరివాళ్లు ఇంకా సర్పంచ్ సాధువు ఇంటి నుండి బయలుదేరతారు. ఇక సర్పంచ్ మళ్లీ ఒకసారి పంచాయతీ ఏర్పాటు చేస్తారు.
ఎవరైతే ఆ విలువైన రాయిని దొంగిలించారో వాళ్ళు దానిని తిరిగి ఇవ్వండి. లేకపోతే ఈ వర్షం ఎప్పటికీ ఆగదు. ఇదే విధంగా కురుస్తూనే ఉంటుంది. వెళ్ళండి, ఊరి వాళ్ళ అందరి ఇళ్లలోనూ అడగండి, ఎవరైనా విలువైన వస్తువును దొంగిలించారేమో.
ఊరివాళ్లు ప్రతి ఇంటికి వెళ్లి అడగటం మొదలు పెడతారు, ఎవరైనా ఆ రాయిని దొంగిలించారేమోనని. రమేష్ సేటు ఇంటికి చేరుకుంటాడు.
సేటుగారు నమస్కారం. ఆ నమస్కారం. రా బాబు రా. చెప్పు, ఏంటి ఇలా వచ్చావు? నేను విన్నాను ఊరి వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి ఏదో వెతుకుతున్నారట. అవును సేటు గారు, మీరు సర్పంచ్ గారి పంచాయతీకి రానేలేదు. అందుకే నేను మీకు చెప్పాలని వచ్చాను. ఎవరో కొండ మీద నుంచి ఒక విలువైన రాయిని దొంగిలించారట. ఆ కారణంగా ఊళ్ళో వర్షం ఆగటం లేదు. ఆ రాయి ఋతువుల సమతుల్యాన్ని అదుపులో ఉంచుతుంది. అది చాలా విలువైన రాయి. నువ్వు అసలు ఏమి చెప్పదలుచుకున్నావు? మా నాన్న ఆ రాయిని దొంగిలించారనా? లేదు సుమిత్, లేదు. నేను కేవలం చెబుతున్నానంతే. మేమందరి ఇళ్ళకి వెళ్ళి అడుగుతున్నాము, ఎవరైనా పొరపాటున ఆ రాయిని ఇంటికి తీసుకొచ్చారేమోనని. లేదు లేదు, మా దగ్గర ఎటువంటి రాయి ఏమీ లేదు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
ఆ మాట విని రమేష్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడ తన భార్య గీత తనతో ఇలా అంటుంది. ఏమైందండి? ఏమైనా తెలిసిందా? ఆ రాయిని ఎవరు దొంగిలించారు?
ఏమీ తెలియలేదు. కానీ నా ఉద్దేశం ప్రకారం ఆ రాయి సేటుగారి దగ్గరే ఉండుంటుంది. ఎందుకంటే నేను ఆయన అడిగినప్పుడు అతని కొడుకు సుమిత్ చాలా కోపంగా జవాబిచ్చాడు. కానీ నా దగ్గర ఆధారం ఏమీ లేదు. అందుకే నేనేం మాట్లాడలేకపోయాను.
మరుసటి రోజు సర్పంచ్ మళ్లీ ఒకసారి పంచాయతీ ఏర్పాటు చేసి అందరితో ఇలా అంటారు.
మీ అందరికీ తెలుసు కదా, మనలో ఎవరికీ కూడా ఆ రాయి ఇంతవరకు దొరకనేలేదు. అందుకనే మనం స్వయంగా ఆ కొండ మీదకి వెళ్ళి ఆ రాయిని వెతుకుదాం. పొరపాటున దాని చోటు నుండి అది కదిలిందేమోనని. చెప్పండి మరి, కొండపైకి ఎవరు ఎక్కాలనుకుంటున్నారు? నేను వెళ్తాను.
కాని ఇంత వర్షంలో అక్కడ చాలా ప్రమాదకరంగా ఉంటుంది కదండీ.
అవును రమేష్, నువ్వు అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాలా ప్రమాదకరంగా ఉంటుంది.
నేను వెళ్తాను. ఈ వర్షం కారణంగా మన పొలాలు అన్నీ పాడైపోతున్నాయి. ఈ వర్షాన్ని నేను ఎలాగైనా సరే ఆపాలి. లేకపోతే మన జీవితాన్ని సుఖంగా గడపలేము.
రమేష్ కొండమీదకు ఎక్కటం మొదలు పెడతాడు. ఎప్పుడైతే తను కొండమీదకు చేరుకుంటాడో అప్పుడు తనకక్కడ గుహ కనిపిస్తుంది. తను దాని లోపలికి వెళ్లి చూస్తాడు. అప్పుడు తనకక్కడ ఒక విచిత్రమైన పుస్తకం కనిపిస్తుంది.
ఇది చాలా విచిత్రమైన పుస్తకంలా ఉంది. బాగా మెరిసిపోతుంది. చదివి చూస్తాను.
ఆ పుస్తకంలో ఏం రాసుంది అంటే, ఎప్పుడైనా సరే ఒకవేళ ఆ మెరిసే రాయి కోల్పోతే అప్పుడు అదే విధంగా మరొక రాయి వేరే గ్రామమైన షిన్పురాలో దొరుకుతుంది. దానిని అక్కడ్నుంచి తీసుకొచ్చి దాని స్థానంలో పెట్టాలి. అలా చేయటం వల్ల వర్షం దానంతటదే ఆగిపోతుంది. రమేష్ ఆ పుస్తకాన్ని తనతో పాటు తీసుకుని తన ఊరికి తిరిగి వెళ్తాడు. ఇక సర్పంచ్ ఇంకా ఊరి వాళ్లని కలుస్తాడు. అక్కడికి సేటు ఇంకా తన కొడుకు సుమిత్ కూడా రావడం జరుగుతుంది.
ఈ పుస్తకంలో రాస్తున్న దాని ప్రకారం నేను షిన్పురా గ్రామ కొండ మీదకు వెళ్ళాలి. అక్కడ ఉన్న రాయిని నాతో పాటు తీసుకురావాలి. మన ఊరి కొండ మీద దాన్ని పెట్టాలి. ఒకవేళ అలాగైతే నువ్వు వెళ్ళు, ఆ రాయిని తీసుకురా. అలాగే సర్పంచ్ గారు.
రమేష్ సిన్పురా గ్రామానికి బయలుదేరతాడు. సేటు ఇంకా సుమిత్ తమ ఇంటికి వెళ్లి దాని గురించి మాట్లాడుకుంటారు.
నాన్న, అతను అక్కడికి వెళ్ళి ఆ రాయిని తీసుకొచ్చేలోగా నేను వెళ్ళి ఆ రాయిని దొంగిలిస్తాను. వద్దు బాబు, తనని ఆ రాయిని ఇక్కడికి తీసుకురాని. అతను ఆ రాయిని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మనం ఇంట్లోంచి ఆ రాయిని దొంగిలిద్దాం. అర్థమైంది నాన్న. ఒకవేళ ఆ లెక్క ప్రకారం చూస్తే కష్టం తనది, ఫలితం మనది. ఈ రమేష్ ఇంకా సర్పంచ్ చాలా ఎగిరెగిరి పడుతున్నారు. దీంతో వారి పేరు చెడిపోతుంది. ఒకవేళ వర్షం ఎలాగైనా కురుస్తూ ఉందంటే అప్పుడు ఊరి వాళ్ళకి తినడానికి ఏమీ మిగలదు. అప్పుడు మనం వాళ్ళకి మన ధాన్యాన్ని అమ్మొచ్చు. వాళ్ళ దగ్గర చేయడానికి పని ఏమీ లేనప్పుడు వాళ్లతో మనం తక్కువ ధరకే పని చేయించుకోవచ్చు. ఈ రమేష్ మాత్రం మన దారికి అడ్డు రాకుండా ఉంటే చాలు. కంగారు పడకండి నాన్నగారు. నేను ఏ విధంగా అయితే ఆ రాయిని దొంగిలించానో అదేవిధంగా ఈ రాయిని కూడా దొంగిలిస్తాను.
రమేష్ షిన్పురా కొండమీద నుంచి ఆ రాయిని తీసుకొస్తాడు. దాన్ని తీసుకుని తన ఊరికి తిరిగి వెళ్తాడు. సర్పంచ్ ఇంకా ఊరి వాళ్లని కలుస్తాడు.
నేను ఈ ఋతువుల రాయిని తీసుకొచ్చాను. ఇక వెంటనే మన ఊర్లో కురుస్తున్న ఈ వర్షం మొత్తం ఆగిపోతుంది. నువ్వు అద్భుతం చేసావు రమేష్. నువ్వే కనుక లేకపోతే ఏమైండోదో మా సంగతి. ఆకలితో అలమటిస్తూ ఉండేవాళ్ళం.
మీరు నిజంగానే ఈ ఊరికి నాయకుడు.
చాలా సంతోషం రమేష్. ధన్యవాదాలు సర్పంచ్ గారు. నేను రేపే వెళ్ళి ఈ రాయిని కొండ మీద పెడతాను. ఇవాళ నేను చాలా అలసిపోయాను. సరే రమేష్, నీకెలా అనిపిస్తే అలానే చెయ్యి.
రమేష్ ఆ రాయిని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు.
సేటు ఇంకా తన కొడుకు సుమిత్ ఆ రాయిని దొంగిలించడం కోసం రమేష్ ఇంటికి వెళ్తారు.
అలా చూడు, ఊరి నాయకుడు రేపు తన ఊరి వాళ్ళకు తన మొహం ఎలా చూపిస్తాడేంటో నేను చూస్తాను. పదండి నాన్న, త్వరగా వెళ్ళి ఆ రాయిని దొంగిలిద్దాము. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము.
సేటు ఆ రాయిని దొంగిలిస్తాడు. ఆ తర్వాత ఇంటి నుండి బయటికి వెళ్తాడు. ఎప్పుడైతే సేటు ఇంకా సుమిత్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటారో అక్కడ ఊరివాళ్లు ఇంకా సర్పంచ్ బయట నిలబడి వాళ్ల కోసం ఎదురుచూస్తూ ఉంటారు.
రండి సెట్టు గారు, రండి. ఇవాళ మీరిక్కడికి ఎందుకు వచ్చారు? బహుశా ఏదో వెతుకుతున్నట్లున్నారు.
రమేష్ లోపల్నుంచి ఋతువుల రాయిని తీసుకుని వస్తాడు.
సెట్టు గారు, మీరు ఈ విలువైన రాయిని తీసుకోవటం మర్చిపోయారే. మీరు మీ కొడుకు ఏ రాయినైతే దొంగిలించారో అది నకిలీది, ఇది అసలైనది.
మాకు ఇది కూడా తెలుసు. దీనికంటే ముందు ఏదైతే విలువైన రాయి ఉండేదో దాన్ని కూడా మీరే దొంగిలించారు అని. నా భర్త ఎప్పుడైతే ఆ రాయిని మీరు దొంగిలించారని చెప్పారో నేను మీ ఇంట్లో పనిచేసే మేఘాని కలిశాను. తనే నాకు చెప్పింది మీ దగ్గర ఏదో రాయి ఉందని. ఇవాళ్ల మీ తండ్రి కొడుకులిద్దరూ రాత్రికెక్కడికో వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని కూడా.
దానితో నాకు అర్థమైంది మీరు ఈ రాయిని దొంగిలించబోతున్నారని. అందుకే నేను సర్పంచ్కి ఊరి వాళ్ళందరికీ కూడా చెప్పాను. నన్ను క్షమించు రమేష్, నన్ను క్షమించు రమేష్, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేనే ఆ రాయిని దొంగిలించాను. మేము స్వార్థంతో ఎంత గుడ్డి వాళ్ళం అయిపోయామంటే ఊరి వాళ్ళ గురించి కూడా ఆలోచించలేదు.
ఊరివాళ్లు సేటుని సుమిత్ని క్షమించారు. ఇక రమేష్ వెళ్లి రాయిని తన స్థానంలో ఉంచుతాడు. దాంతో ఊర్లో వర్షం దానంతటదే ఆగిపోతుంది. ఇక నెమ్మది నెమ్మదిగా పంట పొలాలన్నీ చక్కగా పండుతాయి.